రండి రండి కదలండి ఓ క్రైస్తములారా అందరు ఏకమై కదలి రండి సైనికులారా రండి కదలండి ఓ క్రైస్తవులారా అందరు రండి ఏకమై కదలి రండి సైనికులారా ఉద్యమై అందరూ ఒక్కటై సాతాను కోటలను కూల్చే ఒక సైన్యమై సమైక్యంగా మెలగండి సోదరులారా ప్రేమేపి సమైక్యతని శ్వాసగా క్రీస్తేని గురిగా పరలోకమెని గమ్యముగా రండి రండి కదలండి రండి కదలండి ఓ క్రైస్తగులారా అందరు రండి ఏకమై కదలి కదలిరండి సైనికులారా నీవు కలిగిన మార్గము పరముచేరు జీవ మార్గము నీవు నడచు మార్గము క్రీస్తుయేసు మార్గము నీవు కలిగిన మార్గము పరము చేరు జీవ మార్గము నీవు నడచు మార్గము క్రీస్తుయేసు ప్రేమ మార్గము దుష్టత్వం మూర్ఖత్వం కఠినత్వం కర్కశత్వం ప్రతి తీసివేసి దైవ మార్గము క్రీస్తు ప్రేమ మార్గము దుష్టత్వం మూర్ఖత్వం కఠినత్వం కర్కశత్వం ప్రతి తీసివేసి దైవ మార్గము క్రీస్తు ప్రేమ మార్గము ప్రేమకు ప్రతి రూపులే క్రీస్తుయేసు సోదరులు సోదర ప్రేమికులే తండ్రికి ప్రియకుమారులు నీవు కలిగిన గ్రంథము నీ తండ్రి హృదయము నీవు నిలుచు సంఘము పరమ తండ్రి కుటుంబము గ్రహించకుంటే ప్రేమ చూపకుంటే సోదరుని ద్వేషిస్తుంటే కఠినత్వం చూపిస్తుంటే సోదరా పరము చేరవురా నీ ప్రేమను క్రియలు చూపుమురా దుష్టులైన కటినాత్ముల దుష్టత్వం మంటగలిపి ఐక్యమత్యమే స్థాపించరా సువార్తనే ప్రకటించరా రండి రా రండి కదలండి రండి కథ Yeah. కొంతమంది పాస్టర్లు వచ్చి మమ్మల్ని కొట్టి మమ్మల్ని కొట్టి అలాగే బైబిల్ తగలపెట్టారు అని చెప్పి ఒక విన్నపం ఇచ్చారు మీకు ఎఫ్ఐఆర్ చేశారు దానిలో మాకు అనుకూలమైనటువంటి పిటిషన్ ఉన్నటువంటి దానికి అనుసంధానంగా సెక్షన్స్ లెవెన్ అనేది మా అభియోగం మొదటిది రెండవది మేము ఆరాధ్య దైవంగా పూజించేటటువంటి బైబిల్ గ్రంథాన్ని కాల్చేస్తే ఈ రోజు వరకు అరెస్ట్ చేయడం చేయకపోవడానికి గల కారణాలు ఏంటి

అది ఎక్కువ ఏం చేయాలంటే ఎస్ఐ గారు లెవెల్ చేయాలి ఓకే మాట మటార్ కేసు రేపు కేసులు కూడా ఇట్లాగే ఎస్ఐ గారి లీవ్ లో ఉన్నారని చెప్తారా సార్ మీరు అక్కడ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఎస్ఐ గారి వల వలస్ టు రిమైండ్ చేయాలి అవును సార్ బ్రిటిష్ ఎంక్వైరీ అయిపోయింది కదా మీకు అదే చెప్తున్నా అండి పిటిషన్ అది మాది అది మా లెవర్ మేము చేయాలి అది మీరు కాదు చేయాల్సింది అయిపోయింది కదా అంటున్నాను అయిపోయింది పిటిషన్ ఎఫ్ఐఆర్ అయింది కదా

మీరు మాట్లాడాలంటే మేము ఆఫీసర్ కాదు మేము అరెస్ట్ చేయము ఇప్పుడు అని చెప్పి డిమాండెడ్ గా చెప్తున్నారు